హాయ్ అండి, welcome to our YouTube channel laxmichaitra vlogs. మీకు ఎప్పుడైనా ఏం వండాలో తోచనప్పుడు లేదా అనుకోకుండా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కమ్మటి భోజనం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పులావ్ రైస్ అండ్ aloo kurma అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ రెసిపీ చేయడం కూడా చాలా తేలికండి. ఈ పులావ్ aloo kurma మంచి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. పులావ్ రైస్ చేయనీకైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ సామాన్లు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బేషన్ అనేది పెట్టుకొని ఒక 5-6 చెంచాలు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులోనే బిర్యానీ సామాన్లు, హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. యాలకులు, లవంగాలు, ధనియాలు, ఇంకా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు మొత్తం అన్నీ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. ఇందులోనే సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు అయితే వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక 7-8 పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. మనం కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇందులో మనం కారం ఏం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే పడతాయండి. దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఒక మీడియం సైజ్ టమాటీని కూడా కట్ చేసి అయితే వేసుకోవాలి. అది వేగుతునే లోపు మనం బియ్యం అనేది తీసుకోవాలి. నేను ఇక్కడైతే మటుకు 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకొని ముందుగానే నానబెట్టి అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇక్కడైతే టమాటీ అనేది బాగా మగ్గింది, చూస్తున్నారు కదా. టమాటీ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకొని దీనిలోకి మనం నీళ్ళు అనేవి పోసుకోవాలండి. మనం నీళ్లు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని గ్లాసు పావు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ కొలతండి ఇదైతే మటుకు. ఈ విధంగా నీళ్ళు అనేవి తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మనం ఇలా పులావ్ కానీ బిర్యానీ ఏదైనా చేసేటప్పుడు కొంచెం నీళ్లు తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువగా నీళ్ళు అనేది వేసుకోకూడదండి. రైస్ అనేది సగం ఉడికినప్పుడు నీళ్లు తక్కువగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్లు మరగబెట్టి వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఇక్కడైతే 3 గ్లాసులు బియ్యానికి గాను 4 గ్లాసులు నీళ్ళైతే ఇక్కడ నేను వేసుకున్నాను. ఇందులోకే రుచికి సరిపడినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా మొత్తం వేసుకోవాలండి. మొత్తం కూడా ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి.
ఈ వాటర్ని మనం కొంచెం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పుగానే ఉంటే రైస్ అనేది ఉడికేటప్పటికి కరెక్ట్గా ఉప్పు అనేది సరిపోతుందండి. ఆవిరి అనేది పోకుండా మూత అనేది పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత మూత అనేది తీస్తే ఈ విధంగా నీరు అనేది కొంచెం ఉండి వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ అంతా ఉంటుంది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. మనం వేడి మీద గంటితో కానీ కలిపామంటే మొత్తం అన్నం అంతా ముద్దయిపోతుంది కాబట్టి ఏమి కలపకుండా అట్లే మూత అనేది పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పులావ్ రైస్లోకి aloo kurma అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బంగాళదుంపలను అయితే ఈ విధంగా కట్ చేసి మంచిగా కడిగేసుకొని దానికి సరిపడినన్ని నీళ్ళు అనేది వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికినాక కొంచెం చల్లగైనాక మొత్తం పైనుండే పొట్టంతా తీసేసి వాటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా అయిపోయి అంటే మనం aloo kurma అనేది అంతగా బాగోదండి. రైస్లో తినేటప్పుడు కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా మరీ పెద్ద ముక్కలు కాదు, చిన్న ముక్కలు కాదు, మీడియంగా బంగాళదుంపల్ని కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ aloo kurma అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక 4 చెంచాల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇందులోనే పోపులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. సన్నగా తరిగి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం బాగా ఫ్రై అయితేనే బాగుంటుందండి. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేవర్ కోసం 2 కరివేపాకు రెబ్బళ్ళు అయితే ఈ విధంగా చించి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు బేగా మగ్గనీకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. దీనిలోనే కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు వేసి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉల్లిపాయలు అట్లయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా బాగా ఫ్రై అయితేనే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో ఒక 3 చెంచాల దాకా కారం వేసుకోవాలి. ఈ ఆలు కుర్మాలో టమాటీ అనేది అస్సలు వెయ్యమండి, పెరుగు అనేది వేస్తాం కాబట్టి అదే పులుపుననేది వస్తుంది కాబట్టి టమాటీ వెయ్యనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కారం అంతా కూడా ఉల్లిపాయలకి అది బాగా పట్టినాక కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు పెరుగు వేసుకొని చిన్న మంట మీద అయితే అలా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే పెరుగు అనేది విరిగిపోతుంది, దానివల్ల టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి చిన్న మంట మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసి మరొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఈ మసాలా మొత్తం కూడా బంగాళదుంపలకి పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ aloo kurma అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, ఈజీగా అయిపోతుంది. మనం ఎప్పుడైనా సరే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే ఈ ఆలు కుర్మాలో అయితే మంచిగా ఉడుకుతుంది కదా బంగాళదుంపలు అనేవి. ఇందులోకి మనం కొంచెం నీళ్ళు అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు అయితే వేసుకునే పని లేదండి, ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువ నీళ్ళు అనేవి అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనిస్తే కొంచెం బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక 2 చెంచాలు గరం మసాలా పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర అనేది జల్లుకోవాలండి. మరొక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన aloo kurma అయితే రెడీ అయిపోతుంది. ఇది మనకి aloo kurma అనేది వేడి మీద కొంచెం అదే పలచగా ఉండేటప్పుడే ఆ స్టవ్ ఆఫ్ చేసుకుంటే అది కొంచెం వేడి చల్లారాక కొంచెం దగ్గరగా అయిపోతుందండి. అందువల్ల కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి తేలింది కాబట్టి మనం చేసిన రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పులావ్ రైస్లోకి aloo kurma అయితే చాలా బాగుంటుందండి. ఇది aloo kurma అనేది పులావ్ రైస్లోకే కాదండి, చపాతీ ఇంకా రోటీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.